మూడు వందలు. చేపల పొలం నాలుగు చేప ముక్కలు వస్తాయి, మూడు వందలు. అలాగా.
రెండు వందలండి ఇది ఫుల్లు. ఇంకా ఇగోండి సేరువా ప్యాకెట్లు, ఉల్లి చట్నీ, ఆనియన్, నిమ్మకాయ.
చట్నీ, షేర్వా,
ఇప్పుడైతే ఇప్పేద్దాం.
ప్లాస్టర్లు వేసారా?
ఎక్కడికక్కడ ప్లాస్టర్లు వేస్తారు. చాలా బాగుంటుందండి టాక్ ఫ్రెండ్స్, అందుకే తెచ్చుకున్నాం. మరి ఎలా ఉందో చూద్దాం. ఇన్ని ప్లాస్టర్లు వేస్తారేంటి బాబోయ్. ఇదిగోండి.
జ్యూస్ జ్యూస్ ప్లాస్టిక్ ప్లేట్లో ఆకేసాడా?
బాగుంది, చాలా బాగుంది. ముక్క జాయింట్ పెద్ద కారం లేదు,
కారం ఉండదు,
కారం తక్కువ.
మసాలా ఉంటుంది గట్టిగా, ఫ్లేవర్ ఆరోమా.
మనకు అన్నది ఇది
మనకి ఎక్కదా.
మనకి సరిపోద్ది. ఈ ఘాటు
ఇది స్వీట్గా ఉన్నట్టుండి బాగుంటుందా, డిఫరెంట్గా ఉంటుంది.
లైట్గా ఉంది, కారంగా లేదు కానీ ఘాటు ఉంది. ముక్కేమో సప్పగున్నట్టు. బా
అది రైస్లో వస్తుంది అసలైంది టేస్ట్. చూసారా మొఖం ఎలా వెలిగిపోతుంది రైస్ మూడు నోట్లో పెట్టుకోగానే.
చాలా బాగుందిరా. పర్లేదు, రెండు వందలు అంటే టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇద్దరు తినేయచ్చు. హాఫ్ అయితే నూట ముప్పై అంట, ఫుల్ అయితే రెండు వందలు.
గ్రేవీ ఎలా ఉందో చూద్దాం.
అది కట్టాకి షేర్వాకి మధ్యలో ఉన్నట్టు ఉంటుంది.
పుల్ల పుల్లగా ఉంది.
గోంగూర ఫ్లేవర్ ఏంటి అది?
గోంగూర పులావ్.
ఈ గ్రేవీ ఉంది చూడు, ఇది చాలా బాగుంది. ఇది కలుపుకుంటుంటే టేస్ట్ అదిరిపోయింది.
గ్రేవీ కొంచెం స్వీట్ కలిసినట్టు ఉంటుంది కదా.
చాలా బాగుంది.
పచ్చిమిరపకాయ పాడేయకూడదు ఫ్రెండ్స్. ఇలా పచ్చిమిరపకాయ పీసు గ్రేవీ. చూడండి ఎలా ఉందా జాయింట్, రోస్టెడ్ జాయింట్.
బాగుంది.
కొంచెం చిట్టి ముత్యాల రైస్లో ఉంది కదమ్మా, అదేం బాస్మతి. కాంచనా ఫోర్.
కాంచనా గో
చాలాసేపు రోస్ట్ చేసాడు ఫ్రెండ్స్.
చాలా బాగుంది. ఎన్నాళ్ళు అవుతుంది ఇలాంటివి తిని. మీరు కూడా తినండి ఫ్రెండ్స్, జాయింట్లు చాలా బాగుంటాయి,
చాలా న్యాచురల్గా ఉంది అవన్నీ.
చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు తెచ్చుకుని తినాల.
విజయ మూర్తి వచ్చింది కాంచన.
వీడియో
రైస్ రైస్ ఒకసారి టేస్ట్ చేయి. స్పైసీ.
బాగుంది బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్.